సాధారణంగా మనం ఇసుక గుట్టలు, మట్టి గుట్టలు చూస్తుంటాం. అయితే గ్రావెల్ను గుట్టలుగా పోసి అమ్మకానికి పెట్టడం పెద్దగా చూసి ఉండం. కాగా గ్రావెల్ అక్రమాలకు పాల్పడటంలో కరుడుగట్టిన మట్టి మాఫియాగా గుర్తింపు తెచ్చుకున్న కేశవరం వైట్ కాలర్ నేరగాళ్లు కొత్త పుంతలకు నాంది పలుకుతూ కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్న చందంగా అవకాశం ఉన్నంతలోనే మట్టిని తవ్విపోసి అమ్మకానికి సిద్ధం చేశారు. అయితే VBC news జోక్యంతో వీరి ఆటలకు అడ్డుకట్టపడింది. అయితే వీరిపై అధికారులు ఏ మేరకు చర్యలు తీసుకుంటారనేది వేచి చూడాల్సి ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే Mandapeta మండలము కేశవరం గ్రామానికి చెందిన బీడు మెట్ట వద్ద కొందరు మట్టి అక్రమార్కులు ప్రభుత్వ అసైన్డ్ భూముల్లో పెద్ద ఎత్తున తవ్వకాలు సాగించి మట్టి అమ్మకాలు సాగిస్తున్నారు. ఇదిలా ఉండగా కొత్త వ్యూహానికి తెరలేపిన మట్టి అక్రమార్కులు బీడుమెట్ట సమీపంలోని ఓ మారుమూల తోటలో పెద్ద ఎత్తున గ్రావెల్ నిల్వలు ఏర్పాటు చేశారు. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్న చందంగా ప్రస్తుతం అటువైపు అధికారులు గాని ఇతరులు గాని కన్నెత్తి చూడకపోవడంతో ఇదే అదునుగా భావించి రాత్రి పగళ్ళు తేడా లేకుండా పెద్ద ఎత్తున తవ్వకాలు సాగించి గ్రావెల్ను నిల్వ చేశారు. ప్రస్తుతం ఇది తోటలోనే ఉండటంతో భవిష్యత్తులో మట్టి తవ్వకాలకు అనుమతులు ఉన్నా లేకపోయినా తమ తోటలోని మట్టిని మాత్రమే వినియోగించుకుంటున్నట్లు ప్రజలు అధికారులను మభ్యపెట్టి యథేచ్ఛగా అమ్మకాలు సాగించుకోవచ్చన్నది వీరి వ్యూహం. ఇందులో భాగంగానే వందలాది లారీల గ్రావెల్ను ఇక్కడ తోటలో అక్రమార్కులు నిల్వ చేశారు. అయితే విషయం VBC news దృష్టికి రావడంతో సంఘటనా స్థలానికి చేరుకుని అక్కడి పరిస్థితిని Mandapeta తహసీల్దార్ రాజేశ్వరరావు దృష్టికి తీసుకొచ్చింది. VBC ఫిర్యాదుపై తక్షణం స్పందించిన తహసీల్దార్ ఆగమేఘాలపై సిబ్బందిని అక్కడకు పంపించారు. దీంతో రూరల్ ఆర్ఐ హరి, కేశవరం వీఆర్ఓ సాయిలు వాలంటీర్లతో కలిసి ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా అక్కడి మట్టి నిల్వలను గుర్తించిన వారు దీనిపై తదుపరి చర్యలకు తహసీల్దార్కు నివేదిస్తామన్నారు. ఇక్కడ మట్టి నిల్వలపై తమకు ఎలాంటి సమాచారం లేదని, తమకు దరఖాస్తు చేసుకోకుండా నిల్వలు పెట్టినందుకు గాను వీటిని అక్రమ నిల్వలుగా గుర్తించి కేసు నమోదు చేస్తామన్నారు. తోట యజమానిపై కేసు నమోదు చేయడంతో పాటు అక్కడికి మట్టి నిల్వలు ఎక్కడి నుండి వచ్చాయో తెలుసుకుని తహసీల్దార్కు నివేదిస్తామని ఆర్ఐ హరి VBC న్యూస్కు తెలిపారు. అయితే ఇప్పటి వరకు అద్భుతంగా స్పందించిన తహసీల్దార్ రాజకీయ ఒత్తిళ్లను పక్కన పెట్టి వీరిపై ఏ మేరకు చర్యలు తీసుకుంటారనేది వేచి చూడాల్సి ఉంది.